ఎనిమిది మార్లు పలికిన నోటితో శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
108 మార్లు పలికిన నోటితో శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామ.
పాపమెల్లను రూపుమాపును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మంగళం బగు భక్తితో పాడిన శుభకరం బగు రామనామము.
రామనామము.
జై శ్రీరామ్. ఈరోజు ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మన అంబాపురం గ్రామంలో రామాలయం సన్నిధానం నందు రామనామం చెప్పడం వల్ల మీ ఊరు పవిత్రంగా ఎన్ని జన్మల పుణ్యమో మీకు సార్థకమైంది. రామనామం వల్ల ఏమైందంటే ఇప్పుడు తెలుసుకున్నాం కదా, దాత వ్రాసిన వ్రాత తుడిచెడి దైవమే శ్రీరామనామం. సతీ సావిత్రి కథ తెలుసుకున్నాం. అంటే ఈ రామనామం చేయటం వల్ల పంచ పాండవులు కూడా కృష్ణుడు వైపు ఉన్నాడు కాబట్టి యుద్ధంలో జయాన్ని పొందగలిగినారు. పెద్దలను ప్రేమించు వారికి ప్రేమనిచ్చును రామనామము. పెద్దలను ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వారికి రామనామం రక్షిస్తుంది. ఎందుకంటే రాముడు తండ్రి ఆజ్ఞని పాటించి పొద్దున పట్టాభిషేకం అంటే అడవికి పోవాలంటే పోయినాడు మాట్లాడకుండా, ఎదురు మాట్లాడలేడు. పొద్దున పట్టాభిషేకం అందరినీ పిలిపించాడు రాజులల్లా. పొద్దున పట్టాభిషేకం జరుగుతూ ఉంది. మరి అటువంటి జరిగే సమయంలో కూడా నాయన నువ్వు అడవికి పోవాలా 14 ఏళ్ళు అన్నాడు. మాట ఎత్తలే. ఏయ్ నన్ను ఎందుకు అందరికీ చెప్పి పొద్దున పట్టాభిషేకం అని చెప్పి అందరినీ పిలిచి నువ్వు నన్ను ఇప్పుడు అడవికి పంపిస్తావని తండ్రిని ఎదురు మాట్లాడలే. తండ్రి చెప్పిన మాట జవదాటకుండా అడవి వెళ్ళాడు. అడవి వెళ్తే రాముని ఒక్కడిని పొమ్మన్నాడు కానీ భార్యను పొమ్మనలే. మరి భార్య కూడా సతిని అనుసరించింది. నేను వస్తా అంటే నిన్ను బొమ్మలేదు, మా నాన్న నన్ను బొమ్మన్నాడు, నువ్వు ఇక్కడే ఉండు హాయిగా ఇంట్లో అన్నాడు. అంటే ఏమన్నది, మా నాయన నువ్వు భర్తని సాకుతాడని ఇచ్చినాడని ఇటు ఇంట్లో పెట్టిపోతాడని ఇవ్వాలని రోసం మాట. అంటే తను కూడా పతిని అనుసరించింది. అంటే ఎప్పటికైనా స్త్రీ పతిని అనుసరించి వెళ్ళాలి. రెండవది మరి సరే వాళ్ళైతే భార్యాభర్తలు, ఇక లక్ష్మణుడికి పోవడానికి ఏం పనింది? తల్లి వేరే తల్లి, వేరే తల్లి కొడుకు. అంటే అన్నదమ్ముల ఐక్యత ఎట్ట ఉండాలనేది అక్కడ లక్ష్మణుడు చూపించాడు. తండ్రి మాట ఎట్ట వినాలనేది రాముడు చూపించాడు. భార్య ఎట్ట ఉండాలనేది సీతమ్మవారు చూపించింది. తండ్రి ఆజ్ఞని పాటించి జయం పొందినాడు. రాముడు ఎక్కడున్నాడో జనాలలో అక్కడే ఉన్నారు. ఇక్కడ కైకేయి ఏమని చెప్పింది? భరతునికి పట్టాభిషేకం కట్టాలి కదా, ఇంకా నాయన నీకు పట్టాభిషేకం అంటే ఆఖరుకు కన్న కొడుకు కూడా కైకేయిని తిట్టి నానాక మాటలు మాట్లాడి నా అన్న లేని రాజ్యం నాకెందుకని తను కూడా అడవికి వెళ్ళిపోయాడు.
అడవికి వెళ్ళిపోతే మరి అప్పుడన్నా అన్న నువ్వు లేని నేను అంటే కూడా రాముడు రావచ్చు కదా, రాలేదు. అమ్మ నాయనా మీ అమ్మ మాటలు కాదు, మీ అమ్మ మాట ఏమనిందో నాకు తెలియదు, నాన్న చెప్పాడు, నాన్న ఆజ్ఞ పాటిస్తా, సరే నీ అమ్మ నీకు పట్టాభిషేకం కట్టాలన్నది, పోయి ఏలుపో, 14 ఏళ్ళ తర్వాత వస్తా. అన్న నువ్వు లేదు నాకు వద్దు, కనీసం అంటే నీ పాదాలన్నీవని పాద పట్టాభిషేకం జరిగింది. చూడండి, రాముడి అన్న పాదాలతో పట్టాభిషేకం 14 ఏళ్ళాడు. అందుకనే రామచంద్రుడు ఆదర్శమూర్తి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరం విశ్వం అంటే లోకమంతా విశ్వాసంగా ఉండాలి. అర్థమైందా? విశ్వావసు అంటే విశ్వమంతా లోకంలో ఒకరికి ఒకరు విశ్వాసంగా దైవనామాన్ని చెప్పుకుంటూ జీవనం గడిపితే మనము ఇందులో ఎంత ఉందో భావన. ఈ ఒక్కనాటికి రెండు పాటలు చెప్పాను నీకు, ఇక దండిగా ఉన్నాయి. రోజు మీరు చేస్తుండండి. వచ్చినప్పుడు దీన్ని వివరణ వివరించి మన జీవితాల్ని తరించుకుందాం, శాస్త్రాల్ని పాటిద్దాం, పెద్దల మాటలు విందాం, గురువుల మాటలు విందాం, మన జీవితాల్ని తరించుకుందాం. నేను పెద్ద, నేను పెద్ద, నాది సాగాల, నాది సాగాల అనుకుంటే జీవితం సాగదు. పరమాత్ముడు చెప్పినట్టు సాగాల, శాస్త్రం చెప్పినట్టు నడుచుకోవాలా. ముఖ్యమైన పాయింట్ ఇది, ఇది గుర్తుపెట్టుకోండి. శాస్త్రం చెప్పినట్టు నడుచుకోవాలా, పరమాత్ముడు చూపిన మార్గంలో నడవాలా, అంతే. నేను సాగాలని కానీ, నాదే నెగ్గాలని కానీ, నా మాటే ఉండాలని అనేది ఉండకూడదు. పరమాత్ముడే అందరికీ మన పెద్దవాడు. పరమాత్ముడి మాట విని మనం తరించుకుందాం. ఇందులో నామాల్లో ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇటువంటి విషయం.